జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎలక్షన్లో గెలుచుడే కదా, ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ ఎలక్షన్లో మనం గెలిస్తే మన గవర్నమెంట్ పక్కా అయింది, అవునా కదా? మనకు సర్కార్ రావాలి కదా. ఢిల్లీలో ఎవరిది వచ్చింది? ఎవరిది వచ్చింది? ఎవరిది వచ్చేది? ఎవరిది? ఇప్పుడు ఇక్కడ ఎవరిది రావాలి? ఢిల్లీలో కాంగ్రెస్ వాళ్ళకి ఏం మిగిలింది? ఏం మిగిలింది? ఒకటి మిగిలింది. ఢిల్లీలో కాంగ్రెస్ వాళ్ళకి మిగిలింది. ఢిల్లీలో ప్రజలు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చింది ఏంటిది? గాడిద గుడ్డు. లాస్ట్ మిగిలేదు ఒకటే మిగులుతుంది వాళ్ళకి. మరి ఈడేమైనా చేస్తాడు? ఇక్కడ ప్రజలు గట్టిగా మోసం చేస్తున్నాడు. ఇంతకుముందు రంగన్న చాలా విషయాలు చెప్పిండు. ఇక్కడ అధికారం వచ్చిన వెంటనే మేము నిరుద్యోగులందరూ కూడా 4000 రూపాయలు నిరుద్యోగులు భృతి ఇస్తారన్నాడు. ఇచ్చిండా? ఇంతవరకు ఎంత ఇవ్వాలంటే 14 నెలల వీళ్ళు వచ్చి ఒక్కొక్కరికి 56,000 రూపాయలు ఇవ్వాలి. కానీ ఏమి ఇచ్చిర్రు మనకు? గాడిద గుడ్డు ఇచ్చిర్రు, అవునా కదా? ఇవాళ పిఆర్సీ ఇస్తున్నారు. ఎవరికి? 22 నెలల నుంచి పిఆర్ కోసం ఎదురు చూస్తారు, పిఆర్సీ ఇస్తామన్నారు. పిఆర్సీ కమిటీ నివేదిక లేదు, పిఆర్సీ కమిటీ సమావేశం లేదు. 20 నెలల నుంచి ఎదురు చూస్తున్నారు, మనకు పిఆర్సీ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? 4 డిఏలు ఇస్తారు, 5 డిఏలు ఇస్తున్నారు. ఇక చూడు, అగ చూడు, నన్ను చూడు, నా అందం చూడు, ఇస్తా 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 అని చెప్పి లాస్ట్కు డిఏలు ఇయ్యలే. ఏమిచ్చిర్రు? గాడి గుడ్డిచ్చిర్రు. ఇవాళ రైతులకు గాడి గుడ్డ ఇచ్చిర్రు. ఇవాళ 18 సంవత్సరాలు దాటితే ఒక్కొక్క తల్లికి, ఒక్కొక్క చెల్లెకు, ఒక్కొక్క తమ్మునికి ఏమిస్తున్నారు? స్కూటీలు ఇస్తున్నారు. చెల్లెలకు స్కూటీ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమి? 2500 పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? గాడిద గుడ్డు ఇచ్చిర్రు. రైతులకు 15 రూపాయలు భరోసా ఇస్తున్నారు. ఇచ్చిర్రా అందరికీ? ఏమి ఇచ్చిర్రు? 12,000 రూపాయలు కూలీలకు ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? ఇప్పుడు ఎన్నికల్లో మనం ఏమి ఇవ్వాలి రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డి గిరగిర పోయి ఢిల్లీలో పోయి ఏ చూడు చూడు తెలంగాణలో 18,000 రూపాయలు ఇచ్చినారు. 4,000 రూపాయలు మేము నిరుద్యోగ భృతి ఇచ్చినాం, మమ్మల్ని గెలిపిర్రి. ఇక్కడ యువకులందరికీ ఢిల్లీలో 8,500 రూపాయలు ఇస్తే ఎవరు నమ్మలే. ఈయన గాడే మిగల గీడికొచ్చే మిగతారని చెప్పి మేము పోయినాం. మేము పోయి మా తెలంగాణలోకి ఇట్లా మోసం చేసాడు, గాడిద గుడ్డు చూపెట్టాడు, మీకు కూడా గాడిద గుడ్డు ఇస్తా తీసుకుపోయి రేవంత్ రెడ్డి గీడంటే ఇలా ఢిల్లీలో ప్రజలందరూ కూడా గాడిద గుడ్డిచ్చి ఏ విధంగా గుణపాఠం చెప్పిన ఒక్కసారి. ఇక అన్ని కదమన్నా ఇంతకుముందు రగన్న చెప్పినట్టు కేసీఆర్ అంటే ఐరన్ లెగ్, రేవంత్ రెడ్డి అంటే ఇంకా గదే లెగ్. ఇంకా రేవంత్ రెడ్డి మహారాష్ట్ర వేడు ఇవే అబద్ధాలు చెప్పాడు, పార్టీ కొలాప్స్ అయిపోయింది ఆడ.
హర్యానా వేడు, ఇక చూడు నేను తెలంగాణలో ఇది చేస్తా అది చేస్తా, ఇది వికిన అది వికినాడు. హర్యానాలో ఏమైంది కదా మటాష్. ఇలా ఢిల్లీ వేణు 3 సార్లు వేణు, 3 సార్లు 3 మీటింగ్లు పెట్టిండు. ఇవాళ నేను తెలంగాణలో ఇది వచ్చినా అది వచ్చినాడు, ఇలా మటాష్. ఏదేమైనా కేసీఆర్ ఏడమైనా, రేవంత్ రెడ్డి ఏడమైనా, ఏడికైనా ఆ పార్టీలు మొత్తం గల్లంతవుతున్నాయి. ఇలా మొత్తం ఏడమైనా మోడీ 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 అని చెప్పి ఈ దేశ ప్రజలందరూ విశ్వసిస్తున్న నమ్మకంతో ఉన్నారు కాబట్టి మన దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఇలా వాతావరణం వస్తుందన్న. అందుకే ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నిక ఇద్దరు అభ్యర్థులు, టీచర్స్ ఎమ్మెల్సీ నుంచి కొమరయ్య గారు, ఇలా అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నుంచి. భారతీయ జనతా పార్టీ అన్ని ఆలోచించి ఎవరైతే కొట్లాడతారో, ఎవరైతే ప్రశ్నించే మనస్తత్వం ఉందో, ఎవరైతే ప్రశ్నించే గొంతు కావాలో, ఇలా సమస్యలు ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు కానీ నిరుద్యోగ యువత కానీ వాళ్ళందరి సమస్యలు పరిష్కరించే దమ్మున్న, ప్రశ్నించే గొంతున్న, ప్రశ్నించే దమ్మున్న నాయకులు కావాలని చెప్పి ఇలా దమ్మున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా ఇద్దరు దమ్మున్న వ్యక్తులు ఇలా పోటీ చేస్తున్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేధావులు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీకు డిఏలు రాకుండా ప్రశ్నించడం ఎవరు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తే మీ పిఆర్స్ల గురించి మాట్లాడేటోడు ఎవరు వినరు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీ ప్రమోషన్ల గురించి, మీ గురించి మాట్లాడేటోడు ఎవరుండరు. ఇలా కాంగ్రెస్ పార్టీకి యువకులు ఓటేస్తే మీ నిరుద్యోగం గురించి మాట్లాడే ప్రయత్నం ఎవరు చేయరు. అరే 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తానన్న, 20,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి 50,000 మందికి ఉద్యోగాలు ఇస్తామంటారు. అరే నా నరేంద్ర మోడీ సంవత్సరం లోపల 10 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి సంవత్సరం లోపల 9,25,000 మందికి ప్రధానమంత్రి మన రోజ్గార్ మేళా పేరు మీద ఇలా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. ఇలా కనీసం ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం వలన ఇలా ప్రైవేటు ఉపాధ్యాయ సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యం అందరూ కూడా ఇలా ఇబ్బంది పడే పరిస్థితి. పిల్లలకు హాల్ టికెట్ కూడా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అందుకే ప్రైవేట్ యాజమాన్యం తిరుగుతున్నారు, ఎక్కడ పోయినా గిరిజనుతున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్తేనే, శాసన మండలిలో బీజేపీ ప్రశ్నిస్తేనే మాకు ఇలా ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది తప్ప లేకుంటే రాదు అని చెప్పి అలా వాళ్ళు కూడా తిరిగే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ రైతులు, ఓటు హక్కు లేని రైతులు కూడా ఇలా ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ గెలవాలనుకుంటారు. ఓటు హక్కు లేని వాళ్ళందరూ కూడా ఓటు హక్కు ఉన్న వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నారు, అన్నా భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించండి. ఇలా ప్రశ్నించే వ్యక్తులు కేవలం భారతీయ జనతా పార్టీ అని చెప్పి. ఎందుకంటే కొట్లాడింది మనం అన్న ఇక్కడ ఇలా 317 జీవో పేరుకొని కేసీఆర్ తెచ్చిన జీవో ఇలా పుట్టుకోగలు చెట్టుకోగలు ఇలా ఉద్యోగులు ఉపాధ్యాయులు ఇలా బాధపడుతుంటే 317 జీవోకు వ్యతిరేకంగా ఇదే కరీంనగర్ లో మనం అందరం కలిసి ఏ విధంగా ఉద్యమం చేస్తామో, ఏ విధంగా యుద్ధం చేసి జైలుకు వెళ్ళమో ఆలోచన. పొట్టు పొట్టు పోలీసులు కొడితే కాళ్ళు చేతులు విరిగినాయి, ఫైర్ ఇంజన్ కొడితే.
అయినా జైలుకు పోయినాం. ఏ ఒక్క ఉపాధ్యాయ సంఘం రాలే, కేవలం తపస్ మాత్రమే ఆరు వచ్చింది. మీరు ఉపాధ్యాయులు వచ్చినా రాకున్నా మీ సమస్యల కోసం కొట్లాడింది మేము, మీ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడింది మేము, మీకోసం జైలుకు పోయింది మేము. ఆ రోజు రేవంత్ రెడ్డి రాలే, ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి రాలే, ఆ రోజు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రాలే, ఆ రోజు వెంకటరెడ్డి రాలే, ఆ రోజు ఎవరు రాలే మీ సమస్యల కోసం. మీ సమస్యల కోసం వచ్చింది భారతీయ జనతా పార్టీ వచ్చింది. మీకోసం ఎవరు జైలుకోలే, మీకోసం ఎవరు లాఠీ దెబ్బలు తినలే, మీకోసం లాఠీ దెబ్బలు తిని మీకోసం జైలుకుంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలన్న విషయాన్ని ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. నిరుద్యోగ సమస్య మీద గల్లీ గల్లీలో నిరుద్యోగ మార్చి చేసింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మీ డిఏల కోసం కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. మీ పిఆర్సీ కోసం అసెంబ్లీలో యుద్ధం చేసింది భారతీయ జనతా పార్టీ. ఏ సమస్య వచ్చినా కొట్లాడింది మేము. ఇలా లాభపడింది మాత్రం కాంగ్రెస్ పార్టీ లాభపడ్డది. ఒకసారి మాకు మోసం జరిగింది. ఈ తెలంగాణ ప్రజలు ఒక్కసారి మోసపోయారు. మాకు వేయాల్సిన ఓటు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏ విధంగా గాడిది గుడ్డు మీ చేతికిచ్చిరో, ఇప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడుతుర్రో ఇలా మనం అందరం అనుభవిస్తున్నాం. ఇలా మంచి అవకాశం మీకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలంటే, కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలంటే మీ అమూల్యమైన ఓటును ఇలా భారతీయ జనతా పార్టీకి వేయండి. 12,70,000 IT exemption మీకు ఇచ్చిన వల్ల ఢిల్లీలో ఉద్యోగులు మేధా వర్గం అంతా కూడా వన్ సైడ్ వారు వన్ సైడ్ ఎక్కడ ఓటు గుద్దుడు గుద్దితే ఇలా కమలం పువ్వు వికసించి చీపురు కొట్టుకపోయింది. కాంగ్రెస్ పార్టీ పత్తా లేకుండా పోయిన విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఢిల్లీలో మేధావర్గం బీజేపీకి ఓటేసింది. ఇక్కడ మేధావర్గం తప్పు చేస్తుందా లేకుండా భారతీయ జనతా పార్టీని గెలిపిస్తుందా అని చెప్పి దేశం మొత్తం ఎదురు చూస్తుందన్న. మేధావి వర్గం తప్పు చేద్దన్న, చదువుకున్న మేధావులు తప్పు చేస్తే ఈ సమాజం చాలా ఇబ్బందుల్లో పడుతున్న విషయాన్ని ఒక్కసారి మేధావి వర్గం గుర్తుంచుకోవాలి. ఇలా బీఆర్ఎస్ పార్టీకి క్యాండిడేట్ లేరు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు ఒకటే, అది ఏమనలేదు. ఎందుకంటే డ్రగ్స్ కేసు అన్నారు, కేసు అయిందా? కాలే. ఢిల్లీ పోయి మాట్లాడుకున్నాడు. ఏమంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము పోటీ ఏం మీకే సపోర్ట్ చేస్తామని చెప్పండి. కాళేశ్వరం కేసు అన్నారు, ఏమన్నా అయిందా? లేదు. ఢిల్లీకి పోయి మళ్ళీ వేడు, సార్ మేము ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయం, మీకే సపోర్ట్ చేస్తాం, మమ్మల్ని జైలుకి పంపుతున్నాడు. ఫామ్ హౌస్ కేసు అయింది, ఏమన్నా అయిందా? ఏం కాలే. మళ్ళా ఢిల్లీకి మాటిచ్చిండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము పోటీ చేయమని చెప్పేది. మొన్న నిన్న కాక మొన్న ఇలా ఈ రేస్ కన్ఫర్మ్, ఈ కార్ రేస్ ఇది.
ఈ రేస్ కార్ ఫార్ములా సంబంధించి కేసు అయింది. సుప్రీంకోర్టు వద్దని సుప్రీంకోర్టు అరెస్ట్ చేసుకోమన్నది, హైకోర్టు అరెస్ట్ చేసుకోమన్నది. ఏమైంది అలా కేసు ఏమైంది? రేపు ఎల్లుండి అరెస్ట్ అన్నారు, 2 రోజులు అరెస్ట్ చేస్తామన్నారు, 24 గంటల అరెస్ట్ చేస్తామన్నారు. ఏమన్నా అయిందా? కాలే. బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు మధ్య ఒప్పందం ఏంటంటే శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది కాబట్టి ఇవాళ మనము ఒక్కటి కావాలి, మేము ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్యాండిడేట్స్ పెట్టాం, కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తాం అని చెప్పి ఇద్దరి మధ్యలో లోపాయికారి ఒప్పందం కుదిరింది కాబట్టి కేసీఆర్ కుటుంబం జైలు పోతలేదు. కేసీఆర్ కుటుంబం మీద కేసుల విషయంలో తాత్సారం చేస్తున్న విషయం 100% వాస్తవం. అందుకే దృష్టి మళ్లించడానికే ఇలా కుల గణన తీసుకొచ్చి ఇవాళ హిందువులను ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి చాలు. ఎట్లా పెడతారన్నా బీసీ జాతిని ఈ కాంగ్రెస్ పార్టీ అవమానిస్తుంది. ఇవాళ తుర్కోలను తీసుకొచ్చి ఇలా బీసీలుగా గుర్తిస్తే బీసీ సమాజమైన వాళ్ళని ఒక్కసారి బీసీ సమాజం ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు ఆలోచించాలి. అరే హైదరాబాద్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4% రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళని బీసీలుగా గుర్తిస్తే ఈ రోజు హైదరాబాద్ లో హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఒక్క హిందువు గెలవలేదన్న, ఒక్క హిందువు గెలవలేదన్న. ఇలా వాళ్ళకు 10% రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళను బీసీలుగా గుర్తిస్తే ఇలా ఏ గల్లీలో కానీ, ఏ గ్రామాల్లో కానీ, ఏ పట్టణాలు కానీ ఏ ఒక్క బీసీ హిందూ ఎన్నికల్లో గెలవరు, గెలవలేరు. మొత్తం రాజ్యం ఇలా వాళ్ళదైతే ఇలా హిందూ సమాజం చేవదొచ్చి చేతి పట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చిందని. అలా ఏమైందన్నా బీసీ సమాజం, ఏడమైందన్నా బీసీ సంఘాలు, ఊగేటప్పుడు ఉపన్యాసించిన బీసీ సంఘాలు ఏమైనాయి? బీసీలను ఉద్ధరిస్తామన్న వ్యక్తులు ఎవరు? కులాల మీద పాపులేషన్ తగ్గించింది వాళ్ళ. ఇలా ముస్లిం బీసీగా గుర్తిస్తే ఇలా ఊరుకునే ప్రసక్తి లేదు. ఇలా మా వాళ్ళిద్దరు గెలిపేయండి, మా వాళ్ళిద్దరు గెలిపేయండి, మా వాళ్ళు ముగ్గురు గెలిపేయండి. ఇంకో ఏ వేలంటే నాలుగున్నారు అన్న, నలుగురు పార్లమెంట్ శాసన మండలిని ఈ నలుగురు సభ్యులు కలిసి దద్దరిల్లే విధంగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాం, ముస్లింలను బీసీలుగా గుర్తించొద్దని చెప్పి గుణపాఠం చెప్పే విధంగా ఇవాళ మనం ప్రయత్నం చేస్తాం. ఇవాళ మేధావి వర్గం ఆలోచించాలి, మేధావి వర్గం ఆలోచించాలి. ఇవాళ బీసీ కులాలకు అన్ని అగ్రవర్ణ కులాలు కూడా మద్దతు చెప్తున్నాయి. అరే ముస్లింలను బీసీలుగా గుర్తించడం ఏంది? ఇదెక్కడి అన్యాయం? బీసీలకు ఇంత ఘోరమైన అన్యాయం జరిగితే ఎట్లా భరిద్దామని చెప్పి అగ్రవర్ణాల్లో కులాలు కూడా ఇలా బీసీ కులాలకు మద్దతు తెలుపుతున్న విషయాన్ని ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ గుర్తుంచుకోవాలి. గుణపాఠం చెప్పండి, మీ ఓటు ద్వారా గుణపాఠం చెప్పండి. మేము ఎట్టి బస్సులో ముస్లింలను బీసీలుగా గుర్తించాం. మా సమస్యల పరిష్కారం కోసం మాకు ఏకైక జెండా భారతీయ జనతా పార్టీ అన్న విషయాన్ని ఇలా మేధావి వర్గం అనుచలే. ఎక్కడైనా బీసీ అనే ఎన్నికల కమిషన్ మొన్న ప్రకటించిన ఓటర్ల సంఖ్య ఎంత అంటే 3,30,00,000. 3,30,00,000 ఓటర్లుంటే రాష్ట్ర ప్రభుత్వం జనాభా ఎంత చెప్తుందంటే 3,70,00,000 చెప్తుంది. ఇలా మేధావి వర్గం చెప్తున్నది, నిపుణులు చెప్తున్నారు, రాష్ట్ర జనాభా 4,30,00,000 వరకు ఉండాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఓటర్లేమో 3 లక్షల 3,30,00,000 ఉంటారట, జనాభా మాత్రం 3,70,00,000 మాత్రమే ఉంటారట. మరి మిగతా 60 లక్షలు ఏమైనా చచ్చిపోయారా వాళ్ళు? ఏమైనా 60 లక్షల మంది ఎక్కడి జనగణన? కేవలం స్వలాభం కోసం, స్వార్థం కోసం, వాళ్ళ ప్రభుత్వం నడపడం కోసం, ఒకరి పొట్ట కొట్టడం కోసం ఈ రోజు కేసీఆర్ సర్వేలో బీసీ జనాభా ఎంతంటే 51% కేసీఆర్ జనాభాలో. ముస్లింలు కలపకుండానే 51% కేసీఆర్ సర్వేలో వస్తుంది. ఇలా రేవంత్ రెడ్డి సర్వేలో మాత్రం బీసీ జనాభా పెరగాల 46% తగ్గి 46%కి వచ్చింది. ముస్లింలను కలిపి ఇలా 56% అంటున్నారు. ఎక్కడి అన్యాయమో ఒక్కసారి అంటాడు. ఎవరిది పెంచుకున్నా ఇబ్బంది లేదు, ఎవరు పెంచుకున్నా ఇబ్బంది లేదు, కానీ ఇంకొకరు పొట్టగొట్టాడని ఏ సమాజం గుర్తించారనే విషయాన్ని గుర్తుకొస్తారు. మనం ఆలోచించాల్సి వస్తుంది. ఇంత ఘోరమైన అన్యాయం జరుగుతుంటే ఇలా ఎట్లా భరిద్దామో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మేధావి వర్గం అంతా దయచేసి ఆలోచించండి. మీకోసం ఉద్యమించే పార్టీ ఎవరు? మీకోసం కొట్లాడిన పార్టీ ఎవరు? మీకోసం జైలుకున్న పార్టీ ఎవరు? మీకోసం అహర్నిశలు శ్రమించే పార్టీ ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇలా అందరి గురించి ఆలోచిస్తుంది కాబట్టి ఇలా మీకు IT exemption ఇచ్చిన విషయాన్ని ఒక్కసారి మేధావర్గం గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రశ్నించే వ్యక్తులు కావాలంటే ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న మా అంజిరెడ్డి గారిని, మా కొమరే గారిని, అక్కడ సర్వోత్తమ్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గెలుపు మనందరి కరీంనగర్ నియోజకవర్గం, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో అత్యధిక ఓట్లున్నాయి. దయచేసి కరీంనగర్ నీతి నిజానికి పెట్టిన గడ్డ. ఇలా కార్యకర్తలందరూ కష్టపడి మమ్మల్ని గెలిపించగలరు, అందరూ మీ అందరు గెలిపించారు. ఇక్కడ ఇద్దరు గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మేధావులందరూ కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం పోయి ఓటు రిక్వెస్ట్ చేద్దాం, వాళ్ళతో ఓటు వేసుకునే ప్రయత్నం చేద్దాం. డబ్బుల ద్వారా గెలవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది, కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది. అధికార మతంతో గెలవాలని కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది. కానీ ఓటర్లను కలిసి వాళ్ళని ఒప్పించి మెప్పించి ఓట్లు పొందాలని చెప్పి మనం చూస్తున్నాం. కాబట్టి అన్ని విషయాలు ఆలోచించి ఇలా నీతి నిజాయితీ నిబద్ధతకు పట్టం కట్టాల్సిందిగా ఓటరు మహానుభావులందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాడు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అక్కడ ఉన్న వాళ్ళందరికీ రావాలి.
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నేటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కరీంనగర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు సోదరుడు కృష్ణారెడ్డి గారు, గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు, భారత ప్రభుత్వంలో హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు బండి సంజయ్ కుమార్ గారు, నా తోటి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు నగేష్ గారు, శాసనసభ్యులు కామారెడ్డి వెంకటరమణారెడ్డి గారు, ఆదిలాబాద్ పాయల శంకర్, సిర్పూర్ కాగజ్ నగర్ హరీష్ బాబు గారు, రామారావు పటేల్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు గోమాస శ్రీనివాస్ గారు, ధన్పాల్ సూర్యనారాయణ గారు, సునీల్ రావు గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, నేటి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ. ఆంధ్రాలోనే ఒక కొమరం పులి ఉందనుకుంటే తెలంగాణలో కూడా మనం ఒక కొమరం పులిని తెచ్చుకున్నాం. మల్కా కొమరయ్య గారు, టీచర్స్ నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి మల్కా కొమరయ్య గారు, గౌరవనీయులు పట్టభద్రులు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు అంజిరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సోదరీమణులు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, కరీంనగర్ పట్టణ పురవాసులు, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్ మరియు టీచర్స్, ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు. 2 గంటల క్రితం ఏమైందో అందరు చెప్పారు, నాకంటే ముందు మాట్లాడిన పెద్దలందరూ. గల్లీల లిక్కర్ వ్యాపారం చేసుకోమంటే షెల్లె ఢిల్లీకి పోయి లిక్కర్ వ్యాపారం చేసింది. షెల్లె యాడ కాలు పెడితే ఏమైందో ఢిల్లీ ఫలితాలు చూపెట్టినాయి. ఆఖరికి ఢిల్లీలో అవినీతి లేకుండా చేస్తాం, ఈ దేశంలో అవినీతి ఉండొద్దని అన్నా హజారే గారు నిరాహార దీక్ష చేసినటువంటి అన్నా హజారే గారి దీక్షా శిబిరంలోకి వెళ్ళి పుట్టుకొచ్చినటువంటి కేజ్రీవాల్ ఇలా పుట్టుకున్న ఇంటికి పోతే అన్నా హజారే గారు ఇప్పుడు టీవీలో మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు, డబ్బు, మద్యం, అత్యాశ, అవినీతి ఇవి కేజ్రీవాల్ కొంప ముంచినాయి అని అన్నా హజారే చెప్పిండు. గల్లీల తెలంగాణ గల్లీలలో ఏ లిక్కర్ అయితే టిఆర్ఎస్ బీఆర్ఎస్ కి సిఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపించిందో అదే లిక్కర్ దందా, అదే షెల్లె చేయి పోయి ఢిల్లీలో కేజ్రీవాల్ నెత్తి మీద కూడా చేయి పెట్టింది. రెండు, ఆడ ఢిల్లీ కూడా పోయిందంటే జస్ట్ because of అవినీతి.
అవినీతి తప్ప ఇలా ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రజలు తిరస్కరించడానికి ఉన్నటువంటి ఒకే ఒక కారణం వాళ్ళు చేసిన అవినీతి. ముఖ్యమంత్రి అవినీతి, ఉప ముఖ్యమంత్రి అవినీతి, మంత్రులంతా కూడా అవినీతిలోనే కూడుకొని పోయినారు. అందుకనే ఇలా ఢిల్లీ ప్రజలు ఢిల్లీలో పెరిగిన వాయు కాలుష్యం తగ్గాలంటే అది ఒక నరేంద్ర మోడీ గారితోటే సాధ్యమవుతుందని. ఎట్లయితే ఢిల్లీలో 12 సంవత్సరాలు కేజ్రీవాల్ పాలనకి చరమగీతం పాడినరో, ఈడ కేసీఆర్ పాలనకి చరమగీతం పాడి వచ్చిన కాంగ్రెస్ మార్పు తెస్తాం మార్పు తెస్తాం అంటే ఏం మార్పు వచ్చిందో మా రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఆలోచించాలి. మార్చి 2024 నుంచి ఇవాళ దాకా దగ్గర దగ్గర 8,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ అయినరు. ఎంతమంది అన్నా? 8,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు మార్చి 2024 నుంచి ఇవాళ దాకా రిటైర్డ్ అయినరు. టీచర్ ఉండొచ్చు, లెక్చరర్ ఉండొచ్చు, ఇంకే రకమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగైనా కొలువు చేసేటప్పుడు నెలకింత పైసలు దాచిపెట్టుకుంటే పిఎఫ్ రూపంలోనో గ్రాట్యుటీ రూపంలోనో రిటైర్డ్ అయినాక వస్తే బాగుపడతాం, కుటుంబాన్ని ఆదుకుంటామని దాచిపెట్టుకున్న 8,000 మంది సుమారు ఉద్యోగస్తుల దాచిపెట్టుకున్న పైసలు ఈయన ఇత్తలేడు. ఎవరు? రేవంత్ రెడ్డి. మాటలు గట్టిగా చెప్తాడు, ఢిల్లీకి పోయి చేతులు విసుకుంటా చెప్పిండు నాకు రాహుల్కి సంబంధాలు మంచిగున్నాయని. మనం చెప్పినామా బాగలేవని? దొంగ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు ఉన్నది. కుర్చీ కుడి చేతి కూర్చున్నాడు ఎత్తుకపోతాడా, ఎడమ చేతి కూర్చున్నాడు ఎత్తుకపోతాడా ఎరకలేని పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. 14 నెలలలో 8,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ అయితే ఒక్కలకు కూడా పెన్షన్ లేదు, గ్రాట్యుటీ లేదు, వాళ్ళు దాచుకున్న పైసలు వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. పోయినోడు నిరుద్యోగుల పొట్టగొట్టి నిర్ణయం తీసుకున్నాడు. 58 ఏళ్లకు ఉన్నటువంటి రిటైర్మెంట్ వయసుని 61 ఏళ్లకు కేసీఆర్ అని ఆయన పెంచిండు. ఎందుకు పెంచిండు? ఇగో రిటైర్డ్ అయితే ఏడాదికి 10,000 మంది రిటైర్డ్ అవుతారు. ఈ రిటైర్డ్ అయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని 3 ఏళ్ళు నూకితే అవతల వచ్చిన కర్మ, వాడి సావు వాడు చస్తాడని వాడు 20,000 కోట్లు వదిలేసిపోయిండు. వీళ్ళు ఆలోచిస్తున్నారట కాంగ్రెస్ వాళ్ళు, మనం కూడా పనిచేద్దాం, ఈ 61ని 65 చేసినామనుకో ఇంకా 4 ఏళ్ల దాకా మనం ఎవరికి ఏమి ఇవ్వాల్సిన అవసరం ఉండదు, 20,000 కోట్లు మిగులుతాయని ఆలోచిస్తుర్రు. ఇట్లాంటి చిల్లర నిర్ణయాలు ఈ దేశంలో చదువుకున్నటువంటి, ముఖ్యంగా మన రాష్ట్రంలో చదువుకున్నటువంటి అనేక మంది యువకుల ఉద్యోగ అవకాశాల మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి దయించి గ్రాడ్యుయేట్ పెద్దలందరూ కూడా ఆలోచించుండ్రి.
వయసు పెంచాలా, వయసు పిల్లల కొలువులు కావాలన్నా ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో ఓడిపోయిన తర్వాత కేటీఆర్ అనే ఆయన ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పిండు. ఏం చెప్పిండు? మేము 30 మెడికల్ కాలేజీలు పెట్టి తప్పు చేసినాం, 300 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకుందాం అనుకున్నాడు. ఇలా ఆయనే పని అదే పని చేస్తున్నాడు. అమెరికాకెళ్ళి, కెనడాకెళ్ళి, దుబాయ్కెళ్ళి, వేరే రాష్ట్రాలలోకి వెళ్ళి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పిట్ట కథలు పెట్టుకుంటూ బయలుదేరిండు యువరాజు. ఇవాళ ఆయన ఢిల్లీ ఫలితాల మీద ఓ మాట మాట్లాడిండు. ఏమన్నాడు? రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తే ఢిల్లీలో బీజేపీ గెలిచిందని చెప్పిండు. మార్చి 3వ తారీఖు నాడు ఏం చెప్పాలి కేటీఆర్ నువ్వంటే, నేను ఇవాళ చెప్తున్నా, ఎందుకంటే నీకు ముఖం లేదు, క్యాండిడేట్లు లేరు, నీకు సూరత్ లేదు. మీ అయ్యా ఇదే నియోజకవర్గంలో ఎమ్మెల్యే, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపించిండు. మీ అయ్యా ఇదే కరీంనగర్, మెదక్ ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ పరిధిలో గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. నువ్వు సిరిసిల్ల ఎమ్మెల్యే, నీ బావ సిద్దిపేట ఎమ్మెల్యే, గింతమంది ఉన్న కాడ చెప్తాడు కదా ముచ్చట. మే 17వ తారీఖు నాడు మేం కరీంనగర్లో గర్జన పెడితే కరీంనగర్ కథన ఉత్సాహం చూపెట్టింది అంటాడు. నేను అడుగుతున్నా కేసీఆర్ని, ఇవాళ కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్లకి నీకు క్యాండిడేట్లు కరువైర్రంటే అయ్యా తుపాకీ రాముడా ఒకసారి ఆలోచించు అని చెప్తా ఉన్నా. మార్చి 3 నాడు నువ్వు ఏం పెట్టాలంటే మా బీఆర్ఎస్ వాళ్ళందరూ బీజేపీ కోటేసి గెలిపించిర్రని ఓ దొంగ కబురు చెప్పేందుకు ఇలా కథలు తయారు చేసుకుంటుండు. ఏరి బంగారు తెలంగాణ చేసినావు కదా, కాంగ్రెస్ వాడు కనబడితే కట్టెలు పట్టి కొడతారంటున్నావు కదా, మరి నీ బీఆర్ఎస్ వాడు ఏడి, ఎందుకు లేడు అంటే వాళ్ళకు ముందుగానే కనబడ్డది వాళ్ళకి. చెల్లె ఏడకాలు పెడతాడా కేజ్రీవాల్ ఓడిపోయినట్టు? కేసీఆర్కో చరిత్ర ఉంది, జర్ర వెనకకు చూడుర్రి. కేసీఆర్ పోయి ఒడిస్సాలో నవీన్ పట్నాయక్ను కలిసిండు, గెలిచిండా? ఓడిపోయాడు. కేసీఆర్ పోయి కేజ్రీవాల్ని కలిసిండు, గెలిచిండా? మహారాష్ట్రకు పోయి మీటింగులు పెట్టి ఉద్ధవ్ థాకరేని కలిసిండు, గెలిచిండా? గెలిచిండా? అట్లా కేసీఆర్ పోయి ఎవరెవరినైతే కలుసుకుంటూ వచ్చిండు, అంతకుముందు కుమారస్వామిని కలిసిండు, గెలిచిండా? ఆంధ్ర పోయి జగనన్నను కలిసిండు, గెలిచిండా? గెలిచిండా? ఇంకో 6 నెలల తర్వాత తమిళనాడులో ఎలక్షన్లు అవుతాయి, 6 నెలలకో ఏడాదికో. స్టాలిన్ కూడా కలిసిండు కేసీఆర్. ఏమైతుంది తమిళనాడు? గోవిందా అవుతుంది. సో అందుకని ఇలా ఈడనేమో క్యాండిడేట్లు దిక్కులేరు, వాళ్ళు ఏడు అడుగు పెడతాడు, ఓడిపోయే పరిస్థితి. ఇక మిగిలింది ఎవరంటే కాంగ్రెస్. ఎన్ని మాటలు చెప్పిండు? 5 డిఏలు ఇస్తా అన్నాడు ఉద్యోగస్తులకి. ఎన్ని డిఏలు? మనం లొల్లి పెడితే, మన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడితే, కిషన్ రెడ్డి గారు మాట్లాడితే ఒక్క డిఏ ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. ఎన్ని?
అన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఆలోచించాలి. ఇంకా 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి. రేపు నిలబడ్డ అభ్యర్థులు డబ్బుల సంచులు పట్టుకొని వచ్చి ఏదో ఒక రకంగా గెలవాలని ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ మీ 4 డిఏలు ఏడికి పోయినాయో ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు ఆలోచించాలి. ఇకపోతే రెండో అంశం, ఇది ఈ రకంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని మోసం చేయడమే కాకుండా గెలిస్తే నెలల్లో పే రివిజన్ ఇస్తా అని చెప్పిండు ఇదే రేవంత్ రెడ్డి గారు. కనీసం పే రివిజన్ ముచ్చట వాళ్ళ పే రివిజన్ చేసుకుంటారు, మంత్రుల కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించుకుంటారు, కానీ వాళ్ళు మాత్రం ప్రభుత్వ ఉద్యోగుల పే రివిజన్ గురించి ఇవాళ దాకా మాట్లాడతలేరు. కానీ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో లాస్ట్ మంత్ జరిగిన కేంద్ర కేబినెట్ లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాల పెంపు కోసం పే రివిజన్ కమిటీని వేయాలని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయించింది. చెప్పింది చేసేటువంటి ప్రభుత్వం, ప్రజల కోసం నిలబడేటువంటి ప్రభుత్వం, అంత్యోదయ కోసం నిలబడేటువంటి ప్రభుత్వం, చదువుకున్న వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని విఘ్నులు, కరీంనగర్ అంటేనే కొట్లాటల గడ్డ, పోరాటాలకి పెద్ద పేరు ప్రతిష్టలు కలిగినటువంటి జిల్లా. ఇక్కడ నుంచి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఇద్దరు గౌరవ అభ్యర్థులు, అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ గారు, మల్కా కొమరయ్య గారు. కొమరయ్య చూస్తే చిన్నగా ఉన్నాడని అనుకుంటున్నాము మీరు, ఆయన కూడా కొమరం భూమి లెక్కనే భీమ్ లెక్కనే మారుతాడు. రేపు గెలిచిన తర్వాత శాసన మండలిలో కొమరం పులిలాగా మారుతాడు. అందుకని ధైర్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా మన ముందుకు వస్తున్నటువంటి మీరంతా అదృష్టవంతులు. 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, టీచర్స్ ఎమ్మెల్సీ రెండు కలిసి వస్తున్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వ ఉద్యోగుల్ని, ప్రైవేట్ టీచర్లని, ముఖ్యంగా కేజీబీవీ టీచర్లను కూడా కలిసి దయచేసి అందరినీ కన్విన్స్ చేసి నిరుద్యోగ యువత ఇందిరా పార్క్ దగ్గర గొడవ జరిగితే బండి సంజయ్ గారు, రఘునందన్ రావు పోవాలి, ఎవరు పోలే. రాహుల్ గాంధీ వచ్చిండు, మళ్ళా కనవల్లే. వరంగల్ యూత్ డిక్లరేషన్ పోయింది, అన్నీ పోయినాయి. కాబట్టి దయచేసి ఒక్కసారి ఫిబ్రవరి 27వ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికలలో ఖచ్చితంగా టీచర్స్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఈ రెండింటిలో కూడా ఎంత వేయాలి సీరియల్ నెంబరు? అంజిరెడ్డి గారి పేరు ఎదురుగా, మల్క కొమరయ్య గారి పేరు ఎదురుగా 1వ నెంబర్ వేయాలి. ONE 1 రాస్తే తప్పవుతుంది, ట్రిక్ కొడితే తప్పవుతుంది, మీరు ఏం చేసినా తప్పవుతుంది. అందుకని ఏం పెట్టాలి? ఏం పెట్టాలి? 1 సీరియల్ నెంబర్ 1ని మన అభ్యర్థులు ఇద్దరు ఎదురుట పెట్టి భారీ మెజార్టీ తోటి గెలిపించి, ఇవాళ పొద్దుగల ఎట్లయితే ఢిల్లీలో కార్యకర్తలు మా కష్టం ఫలించింది, 27 సంవత్సరాల తరువాత ఢిల్లీకి పట్టిన శని పోయిందని ప్రజలు ఎట్లయితే ఢిల్లీలో ఆనందపడుతున్నారో, రేపట్ల కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ బిడ్డ మొన్నటిదాకా నిజామాబాద్ ఎంపీగా ఉండే ఆమె, మొత్తం కుటుంబానికి ఫ్యామిలీ ప్యాక్ ఇద్దామా వద్దా? వద్దా? సంజయ్ అన్న ఫ్యామిలీ ప్యాక్లు ఇయ్యడా మీకు? ఇప్పిద్దాం. సంజయ్ అన్న తోటి టోటల్ ఫ్యామిలీకి ఫ్యామిలీ ప్యాక్ ఇవ్వడానికి మనందరికీ ఒక అవకాశం వచ్చింది కాబట్టి దయచేసి 7 ఎమ్మెల్యేలు ఉన్నాం ఈ నియోజకవర్గాలలో, 4 ఎంపీలు ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రతి కార్యకర్త ఇది నా గెలుపు, పార్టీ గెలుపు, నరేంద్ర మోడీ గారి గెలుపు అని చెప్పి పనిచేయాలని చెప్పి మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇంతేనా కరీంనగర్ సప్పుడు? మీ సారు పోయాడు ఢిల్లీలో హోంమంత్రి అయిన మీరు ఇంత మెల్లగా చెప్తే ఎట్లా? గట్టిగా చెప్పాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. పోతలేదే సప్పుడు, మానేరు దాటలేదు మీ సప్పుడు. మెదక్ దాకా పోవాలి, మల్లన్న సాగర్ దాకా వినబడాలి సప్పుడు. గట్టిగా చెప్పురి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.